నాయకుడు మా నాయుడమ్మ గారి దుబాయ్ యాత్ర విజయవంతం కావాలని మనసారా కోరుకుంటూ దాసన్న మరియు సోదరుడు నాయకుడు అంట నాయకుడు మెదవ నాయకుడు నాయకుడు ఏ మార్కెట్ లో అందరికి మీసాలు పైకి వేస్తున్నాయంట మా నాయుడమ్మ కిలా పిటిషన్లు పెడుతున్నారంట నాకరా చేస్తున్నారా గా కొండలరావు గారి పరిస్థితి ఏమైందో చూసేందు కదరా నలిపేస్తా ఈ మహంకాళి మార్కెట్ ప్రతి షాప్ రోజుకి రెండు వందలు గుడిసెకి యాభై పెనాల్టీ కట్టాలి ఇది నాయుడ మాటర్ చెప్పు మనిషి జీవితంలో ఒక్కసారే చస్తాడు ఏంద్రా చూస్తున్నావు పైసలే డబ్బులు కానీ భయపడేవాడు ప్రతిరోజు చస్తాడు ఇలాంటి పిరికి వసవల్ని కాపాడు అన్నా ఈ రోజు మస్తు పైసలు కలెక్షన్ అయినాయ అక్కడ ఎవడో వచ్చి కొత్తగా కుట్టు పెట్టాడన్నా

తెలుసు అమ్మ గురించి తెలుసా నువ్వు పన్నెండు సంవత్సరాలు వయసు విజయవాడ నుండి పారిపోయి హైదరాబాద్ వచ్చావు ఇక్కడ దోమలు కూడా విజయ్ దగ్గర నాలుగు సంవత్సరాల నుండి దోపిడీ కేసులు ఎదురుకుని బాంబే పారిపోయావు అక్కడ బోరవల్లి కాసింపహెల్లి మా దగ్గర పది సంవత్సరాలు స్మగ్లింగ్ వ్యాపారం చేశావు అంతర్గత ముఠాకర్షన్ బయటపడ్డానికి హైదరాబాద్ వచ్చావు గత నాలుగు సంవత్సరాలుగా నాయము దగ్గర ఉన్నావు అంతే కదా నిన్ను ఆదర్శంగా తీసుకుని నేను కూడా నిర్వాణి కావాలని చెప్పి నేను కూడా ఊరి నుండి పారిపోయినా మాది కూడా విజయవాడ అన్న ఆ లబ్బిపడి దగ్గర మా నిల్లుంది కదా దాన్ని ఎదురుగా అన్నా నిల్లు అమ్ముకున్నా చాలా ఒకరోజు అమ్మలేను మంది మంది చెప్తుంటే వారు రా అంటే అమ్మా అన్నాను రెండు రూపాయలు చేతిలో పెట్టి నాకు ఇలా కనిపించ పని లేకుండా నువ్వు ఊరెళ్ళి నువ్వు నా కొడుకు ఇంత కా అంటే ఇలా వచ్చేసా అన్న అలాంటి అమ్మ ఈరోజు అమ్మ పేరు మీ షాప్ పెట్టండి కనీసం బోడి చేయకుండా వెళ్ళిపోతున్నాయి అంటే మరిచరా పోలర్ పెట్టరా అన్న నీ లెవెల్ తగ్గ బోని తగ్గ బోడీ ఆ పైసలు మొత్తం ఇచ్చారా అన్నా ఇచ్చారా హలో ఎక్కడికి వెళ్తున్నాను ఈ పోర్స్ట్ నువ్వు ఖాళీ లేదు ఖాళీగా ఉండొచ్చు ఖాళీ ఎక్కడికి ఇంట్లో కొత్తగా అది వచ్చింది మేము చెప్పొచ్చు కదా రాజేశ్వర గారు మీకు ఏమవుతారు ఆవిడకే కొడుకు అవుతారు నువ్వు ఈయనకేమవుతావు మీరేదనుకుంటుంది అవుతాడు అయితే పని అనుకుంటాను క్యారేజ్ ఏంటి ఊళ్ళో కొత్తగా వచ్చాం కదా వంట ఇంకా కుదరలేదు అందుకని బయట ఓకే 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 సమస్య రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ తెలుసు కదా తెలుసా రాత్రి ఎంతసేపు అయినా కరెంటు ధారాళంగా వాడు కానీ తొమ్మిది తర్వాత మేను కట్టేత్తానంటావు గోడలకు ఎన్ని క్యాలెండర్లు అయినా తగ్గించుకోవచ్చు కానీ మేకలు నీళ్లు మాత్రం నేను సంవత్సరం కూర్చుంటాం అనుకుంటున్నావా మరి పండగలకే మీరేం భయపడకండి మీరు మా సొంతలో చూసుకుంటాం వస్తాం అందుకే రెంటే ఎందు దాదా

ఏంట్రా లక్ష్మి కాలేజ్ ఎప్పటి నుంచి మండే అమ్మ ఇక్కడ అమ్మా రాగా నిన్ను పనులు పెట్టుకోవాలా ఎప్పుడు ఉండేదేగా బాబు లక్ష్మికి మరి ఎల్లు నుంచి మెడికల్ కాలేజ్ చెరగాడి కూడా మన స్కూల్ అడ్మిషన్ దొరికింది నాకు కూడా షాప్ దొరికిందమ్మా రెండు రోజులు గ్యాస్ కనెక్షన్ ఇచ్చేస్తున్నాడు ఇవి కాకుండా అమ్మా పనులన్నీ బానే ఉన్నాయి కానీ ఈ ఊరిని భయంగా ఉంది అమ్మా ఊర్లో భయం ఉండదు మనలో ఉంటుంది ధైర్యం ఉంటే ఎవరైనా ఒకటి అయినా నేనున్నానుగా ఆ లక్ష్మి నీకు ఏ రంగులో కాలు చూడారు మీ చున్ని అనుకోలేదండి నాది కాకపోతే నేను ఎందుకు వేసుకుంటాను అది నాకు అర్థం కాలేదండి ఓహో అలాగా కావాల షాప్ లోకి వచ్చి ఎవరు అర్థంగా ఉన్నారా